ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని, ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తుందని కాంగ్రెస్ పార్టీ చిన్నకోడూరు మండల నాయకులు ఎల్లయ్య అన్నారు. ఇతర పార్టీల నాయకుల మాటలు ప్రజలు నమ్మవద్దన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు అజ్జు యాదవ్తో కలిసి మాట్లాడారు. ప్రతి రైతుకు తప్పకుండా ప్రభుత్వం రుణమాఫీ చేస్తున్నట్లు చెప్పారు.
ఎక్కువనా ఈ సంబరాల తప్పు చేస్తే కూడా మీరు సంబరాలు చేస్తుంది, మంచి సంబరాలు చేయరు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని గ్యారెంటీలు అమలు చేసింది. ఇంకా కూడా ప్రజలకు మంచి మేలు చేస్తుంది. ఇంకా ఈ సాంకేతిక లోపాల వల్ల కొన్ని కారణాల వల్ల రుణమాఫీ కాలేదు. కాబట్టి తక్షణమే ఇప్పుడు మళ్ళీ సర్వే ఇస్తుంది. ఆ సర్వే అయినాక ఈ ఫస్ట్ తర్వాత మళ్ళీ 40 తారీఖులలో మొత్తం రుణమాఫీ రైతులకు అందరికీ వస్తుంది. రైతులు ఏమాత్రం ఆ టీఆర్ఎస్ మాటలతో వాళ్ళ మాటల చిక్కుకొని వాళ్ళ మాటలు నమ్మి ప్రజలు ఆపోతోటి ప్రజలు వాళ్ళ మాటలు నమ్మొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రజలకు.